Bigg Boss wild card entries వచ్చినాయి కదా, ఎలా చూస్తున్నారండి Bigg Boss?
Bigg Boss wild card entries అయితే బాగానే ఉన్నాయండి. హరితేజ హరితేజ అయితే కొంచెం టాప్ ఫైవ్ వరకు రావచ్చండి. ఆవిడ చాలా బాగా ఆడతారు.
అంటే గంగవ్వ గారు వచ్చారండి.
గంగవ్వ గారు వచ్చారు కానీ ఆవిడైతే కొంచెం ఆటలు అయ్యి అయితే ఆడలేరు కదండి.
నిన్న అవినాష్ వచ్చి కామెడీ చేశాడు కదా.
అవినాష్ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంటుందండి.
ఆదిత్య ఓం ఎలిమినేషన్ ఎలా ఉంది? ఫెయిర్ అంటారా, అన్ఫేర్ అంటారా?
ఫెయిరేనండి. ఆయన కొంచెం ఆడొచ్చు కానీ ఏంటంటే లైట్ తీసుకుంటున్నారు. పెద్ద ఆయన కాబట్టి చిన్న వాళ్ళకి గౌరవిస్తున్నారు ఆయన.
గంగవ్వ ఎలా అనిపించింది నా ఎంట్రీ ఇవ్వడము, గేమ్ గెలవడం ఎట్లా అనిపించింది?
గంగవ్వ వచ్చారు కానీ ఆవిడ మంచి ఆవిడే కానండి, కొంచెం ఏదో తీసుకొచ్చారు, ఆడరు కాబట్టి కొంచెం ఆవిడైతే ఎలిమినేట్ అవ్వచ్చు అనుకుంటున్నానండి ఈ వీక్.
వచ్చింది కదా, ఎంటర్టైన్మెంట్ ఎలా ఉండబోతుంది?
అవినాష్ వచ్చారు కాబట్టి ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంటుందండి.
మణికంఠ సింపతి చూపిస్తున్నావు కదమ్మా, సింపతియా గేమ్ ఆడుతున్నాడా?
మణికంఠ అయితే ఉండొచ్చండి, ఆయన సింపతి కూడా కాదు. ఏంటంటే ఆయన మాటలు అవి చూస్తుంటే ప్రేక్షకులు కూడా జాలేసి జాలి జాలిగా చూస్తున్నారు ఆయన్ని.
జాలితోనే ఓట్లు పడుతున్నాయి.
సింపతి ఓట్స్ అయితే కాదులేండి, పాపం ఆయన ఫీల్ అవుతుంటే ప్రేక్షకులు కూడా కొంచెం లోన్లీగా అయిపోయి వాళ్ళకి ఆయనకి ఓట్లు ఓటింగ్ పడుతున్నట్టు ఉందండి నాకైతే.
ముందు కూడా అలాగే ఉండబోతుందా మరి?
ఇంతకు ముందు అయితే ఆడతారేమోనండి, మణికంఠ గారు అయితే ఆడతారేమోనండి.
గౌతమ్ గౌతమ్ లాస్ట్ టైం విన్నర్ కాలేదు కదా.
టేస్టీ తేజ
పర్వాలేదండి,
తింటా ఉంటాడంటావా, ఆడొచ్చంటావా గేమ్?
పర్వాలేదండి, ఆడతారేమో.
యష్మి యష్మి సోనియా
నాకు నచ్చిన వాళ్ళైతే నిఖిల్ అండ్ యష్మి అండి. వాళ్ళిద్దరు గేమ్స్ పరంగా అయితే చాలా బాగా ఆడుతున్నారు.
యష్మిని రాగానే హరితేజ ట్రోల్ చేసింది కదా.
హరితేజ నామినేట్ చేసింది మెల్ల.
నామినేట్ చేశారంటే కొంచెం ఆవిడ బయట ఫైవ్ వీక్స్ చూశారు కాబట్టి కొంచెం ఆవిడలో నచ్చని క్వాలిటీస్ ఉంటాయి కదా, వాటికి నామినేట్ చేయొచ్చండి ఆవిడ.
ఓకే, సోనియా సోనియాని యష్మి రీప్లేస్ చేస్తుంది అంటున్నారు,
మీరేమంటారు? సోనియా లెక్కనే తయారవుతుంది యష్మి అంటున్నారు.
ఆహా, అలా కాదండి, తినైతే గేమ్స్ ఆడుతుంది. సోనియా అయితే గేమ్స్ ఏమి కొంచెం ఆడలేదండి ఆవిడ. గేమ్స్ పరంగా అయితే బాగా ఆడలేదు.
సో హరితేజ ఎట్లా ఎట్లా అనిపిస్తుంది హరితేజ రావడం మళ్ళీ?
హరితేజ అయితే బాగా ఆడతారండి ఆవిడ. ఫస్ట్ సీజన్లో చాలా బాగా ఆడారు వాళ్ళు. ఆవిడ చాలా బాగా అర్థం చేసుకుంటారు.
ఓకే, కప్ ఎవరు కొట్టచ్చు అనుకుంటున్నారు?
కప్ప అయితే నేను నిఖిల్ అండ్ యష్మి అనుకుంటున్నానండి. వాళ్ళిద్దరిలో బాగా కొత్తగా వచ్చిన వాళ్ళకి ఛాన్సెస్ ఉన్నా కూడా ఆడియన్స్ ఇవ్వరండి.
ఛాన్స్ లేదా కప్పు కొట్టడానికి?
ఆడియన్స్ చూస్తున్నారు కాబట్టి ఇవ్వరు, ఛాన్సెస్ అయితే ఇవ్వరు.
వాళ్ళకి కూడా బజ్ ఉంటుంది కదా.
ఉంటుందండి, కానీ బజ్లో అయితే ఎక్కువగా హరితేజకి అయితే ఓటింగ్ పడుతుందేమోనండి.
విష్ణుప్రియ గురించి మీరు ఏమంటారు మ్యామ్?
విష్ణుప్రియ అయితే ఇప్పుడైతే ఆడలేదండి ఆవిడ, ఆడితే కనుక బాగుంటుంది.
మొత్తం పులిహారే కలుపుతుంది కదా ఆయన.
అదే కామెడీ, కొంచెం కామెడీ ఎంటర్టైన్ ఫన్గా చేస్తున్నారు ఆవిడ.
ఆదిత్య ఓం ఎలా ఆడుతున్నాడు?
ఆదిత్య ఓం ఆడలేదు.
Bigg Boss చూస్తున్నారా?
చూస్తున్నామండి.
ఎలా ఉందంటారు ఈ సీజన్?
చాలా బాగుందండి.
ఓకే, మరి నిన్న వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చారు కదా హౌస్లోకి, ఎలా ఉంది?
ఇంకా బాగుందండి.
మజా వస్తుందా?
ఇంకా మజా వస్తుందండి.
ఓకే, సో కొత్తగా వచ్చిన వాళ్ళలో ఎవరు బాగా ఆడుతున్నారు?
కొత్తగా వచ్చిన వాళ్ళు అందరూ బాగానే ఆడుతున్నారు కానీ పాత వాళ్ళు అయితే నోయల్ వరంగల్ అబ్బాయి ఉన్నాడు కదా, నబీల్, అతను చాలా బాగా ఆడుతున్నాడు.
నబీల్. ఓకే, ఫస్ట్ నుంచి ఎలా ఆడుతున్నాడు నబీల్?
నబీల్ ఫస్ట్ నుంచి కూడా అతను డిఫరెంట్ వేరండి.
హ్మ్.
అతను సపరేట్‌గా ఉన్నాడు. అతను 'Bigg Boss' విన్నర్ అవుతాడని అనుకుంటున్నాము.
అవునా? అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
అవును. సైలెంట్‌గా ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా ఫస్ట్‌లో ఉంటారు.
ఓకే. సో పాత వాళ్ళలో ఎవరు ఎవరు బాగా నచ్చుతారు మీకు గేమ్ పరంగా కానీ పాత వాళ్ళలో?
పాత వాళ్ళంటే నే నోబ నబీలే బా ఆడుతున్నాడు.
నబీల్ ఒక్కడేనా?
కానీ వాళ్ళందరూ యష్మి అయితే కొన్ని నిఖిల్ అయితే game changer.
యష్మి, నిఖిల్ Game change అయిందా?
హ్మ్. గేమ్ చేంజర్ తను. ఆహ్, శ్రీ విష్ణుప్రియ అయితే పులిహార బ్యాచ్.
పులిహోర బ్యాచ్.
కానీ వాళ్ళందరూ వేరే తెలీదు కానండి, తనైతే బా ఆడుతున్నాడు.
ఓకే. అంటే విష్ణుప్రియకి ఫస్ట్ స్టార్టింగ్ విన్నింగ్ క్వాలిటీస్ అన్నారు, బయట ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారని, కానీ లోపలికి పోయినాక ఎలా ఉంది?
లోపల కూడా అంతే కానీ మాకైతే ఏం నచ్చట్లే.
నచ్చట్లేదు. సీత ఎలా ఆడుతుంది?
సీత తను బానే ఉంది.
బాగానే ఆడుతుందా? ఓకే. నైనిక ఆదిత్య గారు ఎలిమినేట్ అయ్యారు కదా, అది ఫేరా అన్ఫేరా? కరెక్టేనా?
నైనిక వెళ్ళడం అనేది కరెక్ట్ కాదండి. ఆదిత్య గారంటే తన ఏజ్‌కి తగ్గట్టు చేస్తున్నారు తను. అది కూడా పర్లేదు.
ఇప్పుడు కొత్తగా వచ్చి గంగవ్వ గేమ్ ఆడింది కదా, ఎలా ఆడింది?
గంగమ్మ చాలా హ్యాట్స్ ఆఫ్.
ఆ, ఆ, ఎట్లా ఆడింది?
త చాలా బా ఆడింది. ఈ య యష్మిని తను ఆడలేకపోయారు.
యష్మి
తను చాలా బా ఆడింది. ఏజ్ పరంగా చూస్తే గ్రేట్. Really great.
great అంటారు. అవినాష్ ఎలా ఆడాడు?
అవినాష్ పర్లేదండి. అవినాష్ అన్నట్లు ఆల్ ఇండియా
గౌతమ్ కూడా వచ్చాడు కదా, త్రీ పాయింట్ ఓ అంటున్నారు గౌతమ్ని. ఎలా ఆడింది గౌతమ్ కృష్ణ?
ఏమో మనకంత తె గౌతమ్ కూడా పర్లేదండి. ఫస్ట్ సీజన్ చూసాం మేము. ఇప్పుడు చూస్తాం.
ఓకే. రోహిణి
రోహిణి పర్లేదండి. రోహిణి తెలుసు కదా యాంకరింగ్.
కామెడీ చేస్తుంది అంటారా?
కామెడీ రోహిణి, అవినాష్ ఉన్నారంటే ఈ కానీ చాలా బావుంటది.
ఓకే. వాళ్ళు లాస్ట్ వరకు ఉంటారంటారా మరి?
అది మన ఆడియన్స్‌లో ఉంది అంతే.
<laughs> ఓకే. సో కొత్తగా వచ్చిన వాళ్ళలో పాత వాళ్ళలో కలిపితే మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
ఇప్పుడు చెప్పాను కదా! తనే నబీల్‌కే.
నబీల్. ఓకే. సో కొత్తగా వచ్చిన వాళ్ళలో టాప్ ఫైవ్ వరకు ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ వరకు ఉండేది నబీల్ ఫస్ట్ ఉంటాడు. తర్వాత అన్నది మన ఆడియన్స్ బట్టి, ఓటింగ్స్ బట్టి ఉంటది. ప్లస్ మణికంఠ కూడా చాలా బాగా చేస్తున్నాడు. కానీ తను ఎవరు రూమ్ రూమ్‌లో తననెవరు పట్టించుకోవట్లేదు. అది కూడా చేయడం చాలా తప్పు నా దృష్టిలో.
ఓకే. సో అంటే ఊకే ఏడుస్తున్నాడు కదా బాగా,
ఏడుస్తున్నాడంటే తనని అలా వెలివేయకూడదు కదండీ! అందరూ కలిసున్నప్పుడు తనని కూడా ఫ్రెండ్‌షిప్ చేయాలి.
కార్నర్ చేస్తారు, సపరేట్ చేస్తారు అంటారా?
ఆ! సెపరేట్ చేస్తున్నారు తన్ని.
ఓకే. మరి విగ్గు తీసినప్పుడు ఆయన కామెడీ కానీ ఆయన ఏడుపు కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
కాదండి. అయినా అలా ఏడిపించకూడదు కదా! ఇప్పుడు అందరూ ఉన్నప్పుడు అందరితో కలిసుండాలి. తనని వేరే చేస్తున్నా తను ఏడుస్తున్నాడు. ఇప్పుడు మనం నలుగురు ఉన్నాం. నలుగురిలో ఒకలు మీరు ముగ్గురు ఒకటై, ఒకళ్ళు ఒకటైతే ఎలా ఉంటది? ఆ ఫీలింగ్ వేరు. తనకదే ఫీలింగ్ వస్తుందేమో తను అందుకే ఏడుస్తున్నాడు.
ఓకే. సో మరి ఇప్పుడు ఈ వీక్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వారంలో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఎవరు ఎలిమినేట్ అవుతారంటే
చాలా మంది యష్మి అంటున్నారు,
ఏమో తెలీదు.
తెలీదా? <laughs> ఎవరు వెళ్ళిపోవాలనుకుంటున్నారు?
యష్మి ఎళ్ళిపోవాలి. ప్లస్ విష్ణుప్రియ కూడా ఎళ్ళిపోవాలి.
Thank you.
Hi madam.
So Bigg Boss చూస్తున్నారా?
లేదు చూడట్లేదు. అదొక వేస్ట్ షో.
ఎందుకని?
ఒక సెలబ్రిటీ అయినోడినే సెలబ్రిటీ చేస్తున్నారు తప్ప, గ్రౌండ్ లెవెల్‌లో ఉన్న వాళ్ళు ఎంతోమంది కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళని చేస్తే ఒపీనియన్ అని నా ఇంట్రెస్ట్. ఏందంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక జీహెచ్ఎంసీ వర్కర్ ఉంటాడు. ఒక ట్రక్ డ్రైవర్ ఉంటాడు. ఒక ఆహ్, లారీ డ్రైవర్ ఉంటారు. అలాంటోళ్ళని చేయొచ్చు కదా! ఒక ఎప్పుడు చూసినా ఒక ఫేమ్ వచ్చినోడినే తీసుకెళ్ళి ఆ రూమ్‌లో పెట్టి వాడి మీదే కంటెంట్ క్రియేట్ చేయడం ఎందుకని.
అంటే చాలా మంది తెలిసిన ఫేసెస్ లేక మేము Bigg Boss చూస్తలే అనేసి అంటున్నారు కదా!
వాడి గురించి ఇప్పుడు ఒక టీ అమ్ముకునేవాడు ఉంటాడు. వాడి బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? ఎంతోమంది ఉన్నారు కదా! గ్రౌండ్ లెవెల్‌లో వాడి గురించి ఏవీఎస్ చూస్తే జనాలు చూడరా? తెలీదా? ఓకే. అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చినోడు ఆ స్థాయికెళ్ళాడురా అంటే ఎందుకు చూడరు జనాలు? ఒక సెలబ్రిటీ అయినోడినే సెలబ్రిటీ చేత్తాకి చూస్తున్నారు తప్ప గ్రౌండ్ లెవెల్‌లో ఉన్నవాడిని ఎవరిని సెలబ్రిటీ చేయట్లేదు.
అంటే ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని తీసుకున్నారు కదా మోస్ట్‌లీ ఇప్పుడు.
ఆళ్ళు ఆల్రెడీ డబ్బులు సంపాదించినోడిని, ఫేమ్ సంపాదించినోడిని తీసుకున్న ఉపయోగం ఏముంది? ఇప్పుడు జీహెచ్ఎంసీ వర్కర్ ఉంటాడు. రెండింటికి తెల్లారగట్ల రెండుకొచ్చి ఐదు లోపల క్లీన్ చేస్తేనే అక్కడ చెత్త ఉండదు. నీట్‌గా ఉంటది. ట్రక్కు డ్రైవర్ ఉంటాడు. మిల్క్ పంపిస్తారు. వాడు నైట్ మొత్తం తెల్లవారు తోడి మార్నింగ్ ఐదుకి వస్తేనే మనకు మిల్క్ అందుతుంది. అవునా కాదా? అలాంటోళ్ళని ఎందుకు చేయకూడదు సెలబ్రిటీ? నేననేది ఒక వర్కరు హోటల్‌లో స్కీపర్ ఉంటాడు. స్కీన్ చేస్తేనే కదా వచ్చేది.
సో, అంటే అందరిని వాళ్ళనే పెడితే జనాలు చూడరు కదా!
అలాంటోళ్ళని.
అంటే వాళ్ళు ఎంటర్‌టైన్‌మెంట్ చేయలేరు, గేమ్స్ ఆడలేరు, డాన్స్ వేయలేరు.
ఎందుకు చేయలేరు? రెండు రోజులు ట్రైనింగ్ ఇవ్వండి. ఓకే. ఇలా ఉంటది. ఇప్పుడు ఎవరినో తీసుకొచ్చి అందులో పెడితే ఆళ్ళు కంగారు పడతారు. రెండు డేస్ చెప్పండి. ఆహా! ఇలా ఉంటది షో. మీరు ఎలా ఉంటారో జెన్యూన్ అలాగే ఉండండి అంటే చూస్తారు. ఒక ఏడు నంబర్స్ అది ఉండు, మూడు నంబర్స్ సెలబ్రిటీస్ ఉంటే అవ్వదా షో? ఎవరో చూడరా? చూస్తారు కదా!
ఓకే. అంటే ఎవ్రీ సీజన్ వాళ్ళని ఒక రెండు మెంబర్స్‌ని అలాగే సెలబ్రిటీని ఒక మిగతా వాళ్ళని తీసుకుంటే సరిపోదు.
ఆ! అలా సెలబ్రిటీని క్రియేట్ చేసి కొంచెం గ్రౌండ్ లెవెల్‌లో వెళ్తే వాళ్ళు కూడా డెవలప్ అవుతారు కదా అని. ఓ సెలబ్రిటీ అయ్యి నీకు ఫేమ్ వచ్చినోడినే తీసుకెళ్ళి ఇంకా హైప్ లేపుతున్నారు. ఎందుకని? కుమారి అంటే కుమారి దేనికి కుమారి అంటే ఫుల్‌గా డబ్బులు సంపాదించుకుంది. అలాంటి వాళ్ళని కాదు. అడే పల్లవి ప్రశాంత్ దేనికి ఉపయోగం? ఆల్రెడీ డబ్బు సంపాదించుకున్నాడు. Bigg Boss వచ్చి ఇంకా స- అలాంటి వాళ్ళు కాదు. ఇంకా గ్రౌండ్ లెవెల్‌లో ఉన్నవాళ్ళు, టాలెంట్ ఉన్నవాళ్ళు బోలెడు మంది ఉన్నారు. వర్క్ చేసుకునే వాళ్ళు బోలెడు మంది ఉంటారు. ఒక ఇక్కడ బొమ్మలు అమ్ముకుంటున్నారు ఎగ్జాంపుల్. ఏ అలాంటి వాళ్ళని తీసుకెళ్ళవచ్చు కదా! ఏమైపోయింది? అలాంటి వాళ్ళని తీసుకోవాలని.
లైక్ జ కామన్ పీపుల్స్‌ని ఎవ్రీ సీజన్ కొంతమందిని పెడితే బావుంటదంటారా? టోటల్ వాళ్ళనే పెట్టాలంటున్నారా?
ఒక అరవై పర్సెంట్ వాళ్ళు పెట్టి నలభై పర్సెంట్ సెలబ్రిటీస్ పెట్టినా పెట్టినా బానే ఉంటది.
సెలబ్రిటీ. మరి వాళ్ళకి వీళ్ళకి మింగిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఎందుకు అవ్వదండి? దానిదేముంది, బయట ఎలా ఉంటాడో ఇందులోనే అలాగే ఉంటాడు. ఎందుకు చూడరు? జనాలకు కూడా తెలుస్తది కదా! ఓకే. సొసైటీ ఇలా ఉందా అని. ప్రతి ఇచ్చే ఆహ్, జీహెచ్ఎంసీ వర్కర్ కూడా వాల్యూ ఇస్తలేదు కదా! ఒక డ్రైవర్ కన్నా వాల్యూ ఇస్తున్నారా? అప్పుడు తెలిసొస్తది. ఆహా! మన కోసం ఇంత కష్టపడితే మనకి ఇవన్నీ వస్తున్నాయి అన్నది. నా ఒపీనియన్ అది.
Thank you.